ఎవరు
ఆహా, ఇది
ఉప్పు పట్టిన ఏనది
అదే కదా మొత్తం అంతా. అందుకే మరి చుట్టూ పళ్ళు.
డ్రమ్ములు
ఆ?
గడ్డి గిడ్డి అంటే మొన్న తీపిచ్చారు, మొన్న శివాజీ పేపర్లు వేశారు.
ఆహా,
ఆ వేయించినందుకు తీశారు గడ్డి, లేదంటే అలా కూడా ఉండేది కాదు.
వాటర్ చూడండి స్టాగ్నేటెడ్.
జారిపోతాయి కాళ్ళు, ఎక్కడ పడితే అక్కడ కాళ్ళు.
జాగ్రత్త జాగ్రత్త. ఆయన పేపర్లో వేయించకపోతే ఈ గడ్డి కూడా తీసేవాళ్ళు కాదు.
ఇలాంటి చోట జారిపోతాయి.
మనం వేసిన తర్వాత గడ్డి గిడ్డి పీకారు.
అదే ఇది ఎంత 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 లెవెల్ వాటర్ ఉందో చూడండి స్లాబ్ మీద. స్లాబ్ ఆటోమేటిక్గా కింద ఉన్నటువంటి మొత్తం సువ్వలు ఇవన్నీ దెబ్బతిని మొత్తం కూడా స్లాబ్ అంతా దెబ్బతిని నాలుగు వైపులా కూడా పెచ్చులు ఊడిపోతా ఉంది.
అలా వెళ్ళిపోద్ది వాటర్.
ఓకే, వాటిపైన ట్యాంకుల పైన మూతలు ఉన్నాయా లేవో? వాటర్ ట్యాంక్ కింద ఈ రోజున కింద కార్యక్రమం జరుగుతూ ఉంది. కార్యక్రమం జరుగుతూ ఉండేటటువంటి వాటిలో తాగకపోయినా కనీసం వంటకో చేతులు కడుక్కోవటానికో దేనికైనా నీరు వాడతాం. నీటి మీద దీని మీద ఇది లేదు, ఏది దీని మీద మూత లేదు, దీని మీద మూత లేదు. ఈ ట్యాంక్ మొత్తం కూడా లోపల పైకెక్కి చూస్తే తెలుస్తుంది అంతా కూడా నాచు పట్టుంది దీనిపైన. ఇది మొత్తం ఒకటి రెండు మూడు నాలుగు ట్యాంకులు ఉన్నాయి. నాలుగు ట్యాంకులు కూడా మూత లేదు. ఇక్కడ చూస్తే చుట్టూ ట్యాంకుల లోపల అంగుళం మేరకు నాచు నాచు పట్టుంది. మొత్తం కూడా కిందంతా భయంకరమైనటువంటి పరిస్థితి. నీటి దగ్గర ఉంటే నీటి దగ్గర ఉంటే వచ్చేటటువంటి వచ్చేటటువంటి పరిస్థితి ప్రమాదం ఏ రకంగా ఉంటుందో ఊహించవచ్చు. బాబు అక్కడ ఆ దేవుడు చూడండి, అక్కడ బాటిల్స్ ఇవ్వండి. ఇది వాయిస్ రికార్డ్ పెట్టుకోము. అట్రామ్మ నాగేశ్వరరావు, అది ఇవ్వు వాయిస్ రికార్డ్ పెట్టు. ఇది పరిస్థితి నగరపాలక సంస్థ. ఇంకా ఉంది చూడమ్మా, ప్రజలు ఎంతో కష్టపడి నగరపాలక సంస్థకి చెల్లించాల్సినటువంటి పన్నులు సక్రమంగా చెల్లిస్తా ఉన్న ఉన్నటువంటి వాటిని వినియో వినియోగించటంలో నగరపాలక సంస్థ సిబ్బంది దీనిపైన ఏ రకంగా ఉందో మందు సీసాలు మొత్తం కూడా దారుణమైనటువంటి పరిస్థితి ఇక్కడ వాటి కనబడతా ఉంది. దీన్ని ఇమ్మీడియట్గా కమిషనర్ గారు స్పందించి తక్షణమే చర్యలు తీసుకోవాలని చెప్పి CPI గా విజ్ఞప్తి చేస్తాము.
కార్పొరేటర్ ఉన్నాడండి. స్లాబ్ పైన రెండు అడుగులు, స్లాబ్ నుంచి రెండు అడుగులు మొత్తం చివరి వరకు కూడా నీరు నిలిచినటువంటి పరిస్థితి. ఇటువంటి పరిస్థితుల్లో ఈ స్లాబ్ ఏమన్నా దేనికైనా పనికి వస్తుందా? మొత్తం కూడా స్లాబ్ అంతా నీ మాట నమ్మి అటు నుంచి అటు వెళ్ళిపోతే అయిపోవడంగా తలుపు నువ్వే నాగేశ్వరరావు తలుపు రావట్లేదు. కొండ ప్రాంతము, దిగువ ప్రాంతంలో నివాసం ఉండేటటువంటి స్థానికులందరికీ కూడా అందుబాటులో ఉండేటటువంటి దానికోసం ఐదు ఆరు రెండు వేల పదో సంవత్సరంలో అంటే జూన్ ఐదో తారీఖున ఈ ప్రాంతంలో కళ్యాణ మండపం అవసర ఆవశ్యకతను గుర్తించి నాడు నేను కార్పొరేటర్గా నేను ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరి యొక్క సహకారంతో కౌన్సిల్లో, నగరపాలక సంస్థ కౌన్సిల్లో సుమారు ముప్పై రెండు లక్షల రూపాయల వ్యయంతో ఆ రోజున ఇక్కడ శంకుస్థాపన చేయించడం జరిగింది. ధర్మిలా చాలా రోజులు, చాలా సంవత్సరాలు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వారందరికీ కూడా కార్య శుభ కార్యక్రమాలకు అనేక కార్యక్రమాలు నిర్వహించేటటువంటి దానికోసం వేదికగా ఈ ఈ కళ్యాణ మండపం ఉపయోగపడింది. కానీ గడిచినటువంటి కొన్ని నెలలుగా చూసినట్లయితే ఈ మొత్తం కూడా ప్రహరీ గోడ కానివ్వండి, పైన ఉన్నటువంటి స్లాబ్ కానీ కూడా అంతా కూడా శిథిలావస్థకి చేరుకున్నది. ప్రధానంగా దీన్ని చూసేటటువంటి నాదుడు లేడు, దీన్ని పట్టించుకునేటటువంటి అధికారులు లేరు, ప్రజాప్రతినిధులు కూడా లేరు. కాబట్టి ఫలితంగా శిథిలావస్థకి చేరుకున్నది. ముఖ్యంగా చెప్పాలంటే చాలా ఖరీదైనటువంటి కార్యక్రమాలు నిర్వహించుకోవాలంటే ఎన్నో లక్షల రూపాయలు వెచ్చించాల్సినటువంటి పరిస్థితిలో ఈ రోజున కళ్యాణ మండపాలు ఉన్నాయి. కానీ నగరపాలక సంస్థ అయితే పేదవారికి, మధ్యతరగతి వారికి కార్యక్రమాలు నిర్వహించుకునే దానికోసం కేవలం రెండు వేల మూడు వందల డెబ్బై రూపాయలు చెల్లిస్తే చాలు, కార్పొరేషన్ ఈ ప్రాంతంలో ఉండేటటువంటి వారికి అందుబాటులో ఇచ్చేటటువంటి ఆలోచనతోటి ఆ రోజున ఏర్పాటు చేస్తే దాన్ని ఏ ఆవశ్యకత కోసం ఏర్పాటు చేశామో దానికి తూట్లు పొడిచేటటువంటి పద్ధతిలో ఈ రోజున పట్టించుకోనటువంటి ప్రజాప్రతినిధులు, పట్టించుకోనటువంటి కార్పొరేటర్, అలాగే శాసనసభ్యులు, అధికారులు కూడా చోద్యం చూస్తున్నటువంటి అధికారులు. మరి మేమంతా కూడా CPI బృందంగా పైకి వెళ్ళి చూసాం. మొత్తం పైనంతా కూడా చెత్త చెదారం నిండిపోయింది. అంతేకాదు బీరు బాటిళ్ళు, మందు సీసాలు అంతా కూడా పైన నాట్యం చేస్తున్నటువంటి పరిస్థితి, పైన ఉన్నటువంటి పరిస్థితి. వాటర్ అయితే మంచినీళ్ళ ట్యాంకులు అయితే కనీసం మూతలు లేవు, మంచినీళ్ళ ట్యాంకు మీద మూతలు లేవు. లోపల చూస్తే అంగ అంగుళ మేరకు చుట్టూ కూడా మొత్తం కూడా నాచు పట్టి ఉన్నటువంటి పరిస్థితి, భయానకమైనటువంటి పరిస్థితిలో ఇవాళ తాగేటటువంటి దానికోసం కాదు కానీ కనీసం చేతులు కట్టుకున్నా కూడా చర్మవ్యాధులు వచ్చేటటువంటి ప్రమాదకరమైనటువంటి పరిస్థితి పైన ఉన్నటువంటి వాటర్ ట్యాంకు. కాబట్టి వచ్చినటువంటి వాటర్ ట్యాంకులో పడినటువంటి నీళ్లు ఓవర్ఫ్లో అయ్యి మొత్తం స్లాబ్ అంతా కూడా ఆ రెండు అంగుళాల మేరకు నీళ్లు నిలిచిపోయినటువంటి పరిస్థితి ఉన్నది. దీనిపైన కమిషనర్ గారు తక్షణం స్పందించాలా. ప్రజలు ఎంతో ఆ కార్పొరేషన్ కి చెల్లించేటటువంటి, ప్రజలకు చెల్లించేటటువంటి పన్నుల్ని ఇవాళ వాటిని దుర్వినియోగం అయ్యేటటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి పరిస్థితి. కాబట్టి ప్రజల ఆస్తిని పరిరక్షించాల్సినటువంటి బాధ్యత కమిషనర్ గారి పైన ఉన్నది. అలాగే ముఖ్యంగా ఎస్టేట్ ఎస్టేట్ సెక్షన్ పైన కూడా ఉన్నదని చెప్పి తెలియజేస్తూ ఇమ్మీడియట్ గా స్పంది కమిషనర్ గారు స్పందించి ఈ యొక్క కళ్యాణ మండపాన్ని ఒక ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం అభివృద్ధి చేసి ఈ ప్రాంతంలో నివాసి నివసించేటటువంటి పేద మధ్యతరగతి ప్రజానికానికి అందరికి కూడా అందుబాటులోకి తీసుకురావాలని చెప్పి CPI గా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఆ వైపుగా కాకపోతే రాబోయేటటువంటి కాలంలో దుర్వినియోగపరిచేటటువంటి ఆస్తుల సంరక్షణ కోసం ఆందోళన చేయవలసి వస్తుందని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.